హరహర మహాదేవ శంభో శంకర. కార్తీక పురాణం 22వ అధ్యాయం. అందులో ఈరోజు విశేషమైన రోజండి, బుధాష్టమి. కార్తీక మాసంలో బుధాష్టమి అనేది చాలా పవిత్రమైన రోజు. ఇక మనకి కార్తీక మాసం కూడా ఇంకా మనకి 9 రోజులే ఉంది. ఆ కార్తీక దామోదరుణ్ణి శివకేశవులని మనస్ఫూర్తిగా పూజించుకుని ఆరాధించుకుందాం. నా ఛానల్ని ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలు తెలుపుతున్నానండి. ఇక మనం కార్తీక పురాణం వీడియోలోకి వెళ్దాం. కార్తీక పురాణం 22వ అధ్యాయం పురంజయ విజయం. ఆత్రి మహాముని ఇట్లు చెప్పెను. సుశీలుని మాట విని పురంజయుడు విష్ణాలయమునకు పోయి పుష్పముల చేతను, ఫలముల చేతను, చిగురుటాకుల చేతను, దళముల చేతను షోడశ ఉపచారములతో హరిని పూజించి ప్రదక్షిణ నమస్కారములను చేసుకుని నాట్యము చేసి హరిమూర్తిని బంగారముతో చేయించి ప్రదక్షిణ నమస్కారములచే పూజించెను. పురంజయుడు కార్తీక పౌర్ణమి నాడు రాత్రి హరిని పూజించి గోవిందామృతుడై హరినామము చేయుచు ప్రాతకాలమందు తిరిగి యుద్ధమునకు బయలుదేరెను. ఇట్లు పురంజయుడు రథమెక్కి ధనుర్బాణములను కత్తిని తూణిరాలను ధరించి కంఠమును తులసీమాలను ధరించి కవచమును ధరించి తలగుడ్డ పెట్టుకుని త్వరగా బయలుదేరి యుద్ధభూమికి వచ్చెను. వచ్చి నారిటంకార ధ్వనిని చేసెను. ఆ ధ్వనిని విని రాజులందరూ యుద్ధమునకై తిరిగి వచ్చిరి. సింహధ్వనులు చేయుచు బాణవర్షములను కురిపించుచు పూర్వం వలె జయంతమును తలంపుతో పురంజయుని పైకి దుమికిరి. పిమ్మట పరస్పరం పిడుగులాటముల వంటి బాణములతోనూ వజ్రముల వంటి కత్తులతోనూ జరావతము వంటి ఏనుగులతోనూ ఆకాశమునకు ఏనుగు గుర్రములతోనూ త్వరగా నడిచడి రథములతోనూ అన్యోన్య జయ కాంక్షతో భయంకరమైన సకుల యుద్ధము చేసిరి. యుద్ధము అందు రాజులందరూ మందములడిగిన గుర్రములు హతములై ఏనుగులు ధరణిగులి బాణరాసులై జారిపడి కవచములు జీర్ణములై అంగములు ఖండితములై రథ గజ సాది పదాదులు నశించిపోయిను. పురంజయుని భటులు సైతము మమ్మల్ని రక్షించుము రక్షించుము అని ప్రార్థించెను. కాంబోజరాజు తన సైన్యమంతయు హతము ఆగుట చూసి పురంజయ నాకిప్పుడు జయమని ఈ తలిచి యుద్ధమును చాలించి మిగిలిన సేనలతో తన పురముకు చేరెను. పురంజయుడు జయలక్ష్మీ ప్రసాదం వలన జయము పొందెను. హరి అనుకూలముగా ఉండినయెడల శత్రువు మిత్రువగును, అధర్మము ధర్మమగును. తన హరి అనుకూలముగా ఉండిన యెడల శత్రువు మిత్రువగును, అధర్మము ధర్మమగును. ఈ హరియే ప్రతికూలముగా ఉన్న మిత్రుడై శత్రువగును, ధర్మమే అధర్మమగును. కార్తీక వ్రతమును చేయుచు సమస్త కష్టములను నశింపజేయువాడు, సమస్త ప్రాణులకు రక్షకుడగును అగు హరిని సేవించినయెడల సమస్త దుఃఖములు తొలగిపోవును. విష్ణు భక్తుడు తేజోవంతుడు, ఇది సత్యము. అందున కార్తీక వ్రతమందు కోరిన కోరుకునే ఉండుట మరి దుర్లభము కదా. కలియుగమందు హరిభక్తులై కార్తీక వ్రత పారాయణులైన వాడు శుద్ధ వైష్ణవులని తెలుసుకునేవలెను. కార్తీక వ్రతము చేయుచు హరిభక్తి కలిగిన శూద్రులు కూడా వైష్ణవోత్తములు అనబడుదురు. బ్రాహ్మణులై వేదములను చదివినను హరిభక్తి లేని వారు శూద్ర సమానులగుదురు. వేదాభ్యాసము చేసి హరిభక్తి కలిగి కార్తీక వ్రత పారాయణుడైన వాడు విష్ణువుత్తముడు ఉత్తమముడు. అట్టి వాని యందు హరిని నివసించును. ఏ జాతివాడి కాని దుస్తర సంసారణ చేత కలిగినని హరిభక్తి చేయవలెను. అట్లైనచో వానిని విష్ణుమూర్తి అప్పుడే తరింపజేయును. అగస్త్యమునీంద్ర, హరిభక్తి పరాక్రమం అయినా ఏమని వర్ణించుము? విష్ణుమూర్తి హరిభక్తి లేని శూద్రులగును. వేదాభ్యాసము చేసి హరిభక్తి కలిగిన కార్తీక వ్రతము పారాయణుడై విష్ణోత్తముడగును. అట్టివాని యందు హరి నివసించును. ఏ జాతివాడి గాని దుస్తర సంసరణాత్యజ కలిగిన హరిభక్తి చేయవలెను. అట్లైనచో విష్ణుమూర్తి అప్పుడే తరింపజేయును. అగస్త్యమునీంద్ర, హరిభక్తి పరాక్రమం ఏమని వర్ణింతుము? పరాశరాదులు, వశిష్ఠాదులు, అంబరీషుదులు, నగరాదులు హరినాశ్రయించి పరమపదముందిరి. హరిభక్తి యందు నిత్య వ్రతము గలవాడై తాను స్వతంత్రుడైనను అన్యతంత్రుడైనను హరి పూజశక్తుడు కావలెను. హరిభక్తి ప్రియుడను భక్తులను హరికి ప్రియులు. హరి తన భక్తులను ఐమిహముస్ముఖ సుఖములనిచ్చి కాపాడును. భగవంతుడు సమస్త చరాచర ప్రభువును అగు హరిహంతయు నిండియున్నాడు. అట్టి హరియందు భక్తి గలవానికి కార్తీక వ్రతం సులభమని తలిచెదను. కార్తీక వ్రతముతో సమానమైన వ్రతము, హరితో సమానమైన ప్రభువు, సూర్యునితో సమానమైన తేజోవంతుడు, రావి చెట్టుతో సమానమైన చెట్టు లేవు. ఓ విప్ర, కాబట్టి కార్తీక వ్రతము ఇష్టార్థములనిచ్చును. సర్వవ్రతోత్తమ ఉత్తమమైనది. ఇది సర్వశాస్త్రసారము, సర్వవేద సమ్మతం. కార్తీక మహత్య బోధకమైన ఈ అధ్యాయమును నిత్యము వినువాడు విగత పాతకుడై అంతముందు హరిని చేరును. ఈ అధ్యాయమును శ్రద్ధాకాలమందు పఠించిన యెడల పితృదేవతలకు కాలాంతము వరకు తృప్తి కలుగును. హరహర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ.